శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారి గురించి, మీపై మీ చుట్టూ ఉండే చెడు శక్తులు కూడా కొన్ని ఉన్నాయండి. మరి అలాంటి విషయాల గురించి ప్రత్యేకంగా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. ముందుగా తులారాశి వారు ఎప్పుడూ కూడా శాంతిని ప్రేమిస్తూ ఉంటారండి. దాన్ని కూడా అతి త్వరగా వైలెన్స్గా మార్చాలనుకునే వ్యక్తిత్వం అయితే కాదు. అలాగే గొడవలు, అలాగే టెన్షన్లు అష్ట అస్సలు ఇష్టపడరు. ఏదైనా కూడా చాలా పీస్ఫుల్గా ఉండాలి, నేను ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి అనేటువంటి ఒక రకమైనటువంటి ధోరణిలోనే వీరి మనసు ఎప్పుడూ కూడా ఉంటుంది. మరి ఇటీవలి రోజుల్లో మరి కొన్ని కనిపించని విచిత్రమైనటువంటి ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. ఎటువంటి కారణం లేకుండా మనసు అసహనంగా ఉండడం, అలాగే రాత్రులు నిద్ర కూడా సరిగా రాకపోవడం, కొన్ని కొన్ని విషయాలలో ఎంత నిర్ణయం తీసుకున్నా, ఎంత జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేసినా ఏదో సమస్యలు, ఏదో వ్యతిరేకాలు, ఏదో నష్టాలు రావడం, చిన్న చిన్న విషయాలకే భయము, ఆందోళన రావడం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికం కాదు అనే విషయాన్ని కూడా మీరు ఖచ్చితంగా గమనించాలి. మరి ఇవన్నీ కూడా చెడు శక్తుల ప్రభావానికి సంకేతం. మీరేవో సమస్యల్లో ఉన్నారని, మీరేదో కష్టాల్లో ఉన్నారని, మీరేదో ఆపదలో ఉన్నారు అని గుర్తించడానికి వచ్చినటువంటి సంకేతమే ఈ సంకేతం అండి. మరి ఇటువంటి సంకేతం రావడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఎందుకంటే సమస్యలు పడడం కాదు, మరి ఆ సమస్యల్లోంచి బయటికి రావడమే గొప్ప విషయం. మరి ఈ చెడు శక్తులు అంటే అసలు ఏమిటి? మరి ఇవి భూతాలు లాంటి కథలు కాదండి. ఇది ఇతరుల నెగిటివ్ ఆలోచనలు, మీపై పడినటువంటి అసూయ, మీ ఎదుగుదలను తట్టుకోలేని వారి లోపలి మంట, ఇవన్నీ కూడా కలిసి ఒక శక్తిగా ఏర్పడ్డాయి. ఎందుకంటే మన సృష్టిలో మనం గమనిస్తే ప్రతి దానికి కూడా ఒక ఫ్రీక్వెన్సీ, ఒక రకమైనటువంటి శక్తి, ఒక రకమైనటువంటి రూపం దాల్చడానికి కొన్ని కొన్ని ప్రయత్నాలు అనేవి ఉంటాయి. ఎప్పుడు కూడా మనం వాటిని ఆ ఇవన్నీ ఉంటాయా అని మనం అనుకుంటాం. కానీ విశ్వం చాలా గొప్పది, సృష్టి చాలా గొప్పదండి. మనం ఎన్ని అనుకున్నా, ఏది చేసినా కూడా విశ్వం ముందు మనంతా కూడా చాలా చిన్న వ్యక్తులమని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే ఈ చెడు శక్తులు అంటే ఏంటంటే, ముఖ్యంగా ఈ శక్తులు మీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నాయంటే, ఇటీవల మీరు ఒక విషయంలో ముందుకు వచ్చారు. మీ మీ యొక్క జీవితం కాస్త సర్దిద్దుకుంటోంది. లేదా మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, ఇది ఎవరికో నచ్చలేదు. ఇక్కడి నుంచే ఈ యొక్క చెడు శక్తులు మీపై పనిచేయడం మొదలైంది. మరి డిసెంబర్ ఇరవై ఆరున ఈ ప్రభావం ఎందుకు ఎక్కువగా ఎందుకు ఉంటుంది అంటే, ఈరోజు మీ మనసు కాస్త బలహీనంగా ఉంటుంది. ఎదుటివారి మాటలు ఎక్కువగా లోపలికి తీసుకుంటారు. అంటే ఇదివరకు మీ ఆలోచన, మీ ప్రయత్నం అనేది మీ దగ్గర ఉండదండి. ఎందుకంటే పడినటువంటి చెడు శక్తులు పూర్తిగా కూడా అదే సమయంలో చెడు శక్తులు మరింత బలంగా పనిచేయడం, ప్రతి విషయాలు కూడా మరి పూర్తిగా కూడా మనసుకి అంటే మనం కొన్ని విషయాల్లో గమనిస్తే కొందరు పిల్లల్ని మనం గమనిస్తాం. వారేంటంటే వారికి ఏదైనా నచ్చని పని చేసినా వెంటనే అలిగినట్టుగా ఉంటుంది కొన్ని పరిస్థితుల్లో. అలా ఏంటంటే మీరు అలుగుతారని కాదండి, ప్రత్యేకంగా మీ మనసులో ఒక రకమైనటువంటి ఆలోచన, ఒక రకమైనటువంటి ధోరణి అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈరోజు ప్రత్యేకంగా మీ మీదకు వచ్చిన ఈ సమస్యలు, ఈ వ్యతిరేకాలు అనేవి చాలా పెద్ద మొత్తంలో చాలా ప్రత్యేకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది చేసేందుకు, మరి ముఖ్యంగా మీరు కొన్ని కొందరు వ్యక్తుల నిర్ణయాలు మీకు నచ్చకపోవడం అర్థమవుతుంది. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో మీరు క్రితంలో సర్దుకుపోయినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఏముంది మన వాళ్ళే, మనకు సంబంధించిన వారే అంటూ కూడా మీరు చాలా వరకు కూడా మీరు కొన్ని కొన్ని విషయాలు ఆలోచించారు. కానీ డిసెంబర్ ఇరవై ఆరు మాత్రం మీ పరిస్థితి వేరుగా ఉండబోతుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్లో మార్పులు ఎలా కనిపిస్తాయంటే, కొంతమంది ఒక్కసారిగా మీతో కూల్గా మాట్లాడటం జరుగుతుంది, లేదా కారణం లేకుండా మీ నుంచి దూరంగా కూడా ఉండడం జరుగుతుంది. ఇది వారి మనసు కాదు, ఇది నెగటివ్ ఎనర్జీ యొక్క ప్రభావం. దాని ప్రభావం వలనే మీకు ఇన్ని విధాలుగా కొన్ని కొన్ని విధాలుగా మిత్రులు అవ్వాల్సిన వారు కూడా శత్రుత్వంగా వ్యవహరించడం, మీతో కాస్త వేరుగా ఉండేందుకు ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. మరి అన్నీ మరి తులారాశి వారు చేసే పెద్ద తప్పేంటంటే అన్నీ నా వల్లే జరుగుతున్నాయి అని మీరు మిమ్మల్ని నిందించుకోవడం. ఇది చెడు శక్తులకు మరింత బలాన్ని ఇస్తుంది. ఈ బలమే మిమ్మల్ని పూర్తిగా కూడా ఇబ్బందులకు గురి చేయడం అనేది జరుగుతుంది. మరి దీనివల్ల ఏ విధమైనటువంటి నష్టాలు ఉంటాయంటే, మనశ్శాంతి పూర్తిగా తగ్గిపోతుంది, ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది, ముఖ్యమైన పనులు కూడా అన్నీ కూడా ఆలస్యం అవుతాయి, శరీరంలో అలసట కూడా పెరుగుతుంది, కానీ ఇక్కడే దాగి ఉన్న ఒక హెచ్చరిక, ఈ చెడు శక్తులు వచ్చాయంటే మీరు బలహీనులు కాబట్టి మీరు ఎదురు మీరు ఎదుగుతున్నారని సంకేతం, మీ వెలుగు ఎక్కువైందని అర్థం అని మీరు గమనించాలి. మరి డిసెంబర్ ఇరవై ఆరున మరి తప్పనిసరిగా పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి. ఏంటంటే అవసరం లేని చర్చకు దూరంగా ఉండండి, ఎవరి బాధ్యతల్ని మీ మీద వేసుకోకండి. మరి సాయంత్రం తరువాత ఒంటరిగా ఎక్కువగా ఆలోచించవద్దు. మరి ఈ విధంగా మీరు కొంచెం జాగ్రత్తలు పడవలసిన అవసరం ఉంది. లేదంటే గనక మీ మనసు బలహీనత వలన, మీరు మాట్లాడే కొన్ని కొన్ని మాటల వలన ఊహించని విధంగా కొన్ని మాటలు తారుమారు కావడం, మీరు ఇబ్బందుల్లో పడడం కూడా జరుగుతుంది. మరి డిసెంబర్ ఇరవై ఆరు శుక్రవారం సాయంత్రం ఒక దీపం వెలిగించి నా చుట్టూ ఉన్న చెడు శక్తులు నన్ను వదిలి వెళ్ళిపోవాలి అని మనసులో కోరుకోండి. గుర్తుంచుకోండి, ఈరోజు మీ చుట్టూ తిరిగినటువంటి చెడు శక్తులు రేపు మీ దగ్గరకి రాలేని స్థితిలో ఉంటాయి. అలాంటి సమయాల్లో మీరు మరింత ఎదుగుదలలో కూడా విజయం సాధిస్తారు. కానీ ఇలాంటి ఇబ్బందులను ఎక్కువ రోజులు ఉంచుకోకుండా మీరు తొలగించుకోవడం కూడా చాలా మంచిది. మరి మీకు గనక ఇలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయని మీరు భావిస్తే తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకేమైనా కూడా మీకేమైనా ఇతర సమస్యలు లేదా చెప్పుకోలేని బాధలు, ఎవరైనా మనకేదైనా మంచి పరిష్కారం చూపిస్తే బాగుండు అని మీ మనసులో అనిపిస్తే తప్పకుండా మాత్రం మా యొక్క ఛానల్లోనే వీడియో షార్ట్ వీడియోస్ ఉంటాయండి. అందులో మా నెంబర్ ఉంటుంది, తప్పకుండా మీరు కాల్ చేయండి. మీ యొక్క సమస్యలకు మాదైన శైలిలో తప్పకుండా పరిహారం చెప్తాము. కొంత ఫీజు మాత్రం ఉంటుంది. మరి ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.